ఆ ఎంపీ స్థానం కోసం ఎంతో మంది పోటీ పడ్డారు. మాకు బలమున్న సీటని టీడీపీ, మాకే కావాలని బీజేపీ పోటీ పడ్డాయి. రెండు పార్టీల నుంచి ఎంతో మంది ఉద్దండులు టికెట్ కోసం ట్రై చేశారు. కానీ వీరందరినీ దాటుకుని అనూహ్యంగా ఒక బీసీ అభ్యర్థి టికెట్ సాధించారు. లేట్‌గా వచ్చినా లేటెస్ట్ గా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు ఆ ఎంపీ అభ్యర్థి. మొత్తం పార్లమెంట్ నియోజకవర్గాన్నే ప్రభావితం చేస్తూ ప్రత్యర్థులకు చెమటలు పట్టిస్తున్న ఆ లీడర్ ఎవరు, ఏమిటి ఆయన బలం, ఒకసారి చూద్దాం.
ఏపీలో ఈసారి జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలు గతంలో ఎప్పుడూ లేనంత భిన్నంగా సాగుతున్నాయి. చాలామంది సీనియర్ నాయకులు ఎన్నికల్లో టికెట్లు రాక కనుమరుగవుతుంటే మరికొందరు అనుకోకుండా తెరపైకొచ్చారు. రాజకీయాల్లో అసలు వీరు రాణించగలరా అన్న అనుమానాలను దాటుకుని గెలుపు గుర్రాల్లా ఎన్నికల రేసులో దౌడు తీస్తున్నారు. ఇలాంటి వారిలో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు అనంతపురం TDP MP అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ. ప్రస్తుతం అనంతపురం పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో అసెంబ్లీ అభ్యర్థులకు చెమటలు పట్టిస్తున్నారాయన. వాస్తవంగా అంబికా లక్ష్మీనారాయణది హిందూపురం నియోజకవర్గం. ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు. 2009 ఎన్నికల్లో హిందూపురం అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే అక్కడ కాంగ్రెస్ రెబల్గా పోటీ చేసిన నవీన్ నిశ్చల్ వల్ల అంబికా ఓటమి చవిచూశారు. ఆ తర్వాత చాలా రోజులు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా కొనసాగారు. ఆ తర్వాత ఎమ్మెల్యే బాలకృష్ణ హిందూపురం రావడంతో తెలుగుదేశం పార్టీలో చేరారు లక్ష్మీనారాయణ. బోయ సామాజిక వర్గానికి చెందిన అంబికా లక్ష్మీనారాయణకి హిందూపురం ప్రాంతంలో మంచి పట్టుంది. పైగా సామాజిక వర్గ ఓట్లను గణనీయంగా ప్రభావితం చేయగలిగే వ్యక్తి. అందుకే ఏరికోరి వ్యూహాత్మకంగా ఆయన్ని తెరపైకి తెచ్చింది టీడీపీ. అంబికా లక్ష్మీనారాయణ మొదట హిందూపురం పార్లమెంటు స్థానం కోసం పోటీ పడ్డారు. బలమైన సామాజిక వర్గం ముద్ర ఉండడం, పార్టీలో క్లీన్ ఇమేజ్ ఉండడం, పైగా సౌమ్యుడిగా అందరితో మంచి పరిచయాలు ఉండడం ఆయనకు ప్లస్ పాయింట్స్. అన్నింటికీ మించి హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకు లక్ష్మీనారాయణ అత్యంత సన్నిహితుడు. అయితే హిందూపురం ఎంపీ సీటు కోసం బీజేపీ పట్టుబట్టింది. అందున బీజేపీలో కీలక నాయకులు సత్యకుమార్, విష్ణువర్ధన్ రెడ్డి, పరిపూర్ణానంద స్వామి ఇలా చాలామంది రేసులోకి వచ్చారు. కానీ టీడీపీ మాత్రం హిందూపురం స్థానాన్ని వదులుకునేందుకు ఇష్టపడలేదు. మైనార్టీలు ఎక్కువగా ఉండడం, టీడీపీకి పట్టుండడంతో బీజేపీకి ఈ సీటిస్తే ఓటమి తప్పదని భావించి టీడీపీనే ఈ స్థానం తీసుకుంది. అంబికా లక్ష్మీనారాయణకు దాదాపుగా హిందూపురం స్థానం ఖరారైంది. వైసీపీ కూడా హిందూపురం పార్లమెంటు సీటుని బోయ కులానికి చెందిన శాంతమ్మకు ఇచ్చింది. కానీ మాజీ ఎమ్మెల్యే పార్థసారథికి పెనుగొండ టికెట్ నిరాకరించడం, అదే సమయంలో హిందూపురం పార్లమెంటు కావాలని ఆయన పట్టుబట్టడంతో ఈక్వేషన్స్ మారిపోయాయి.
హిందూపురం ఎంపీ సీటు ఇవ్వలేకపోయినా అంబికా లక్ష్మీనారాయణకు అవకాశం ఇవ్వాలనుకున్న టీడీపీ నాయకత్వం అనూహ్యంగా ఆయన్ని అనంతపురం పార్లమెంటు బరిలో దింపింది. వాస్తవంగా అనంతపురం పార్లమెంటు నియోజకవర్గంలో బోయ సామాజిక వర్గం ఓట్లు అధికంగా ఉన్నాయి. ఒక్క అనంతపురం మినహా మిగిలిన 6 నియోజకవర్గాల్లో గెలుపోటములను డిసైడ్ చేసే శక్తి బోయలకు ఉంది. గతంలో వైసీపీ తలారి రంగయ్యకు టికెట్ ఇచ్చి భారీ విజయం సాధించింది. అందుకే ఈసారి టీడీపీ అంబికా లక్ష్మీనారాయణని రంగంలోకి దింపింది. వైసీపీ మాత్రం కురుబ కులానికి చెందిన మాజీ మంత్రి శంకర్ నారాయణకు టికెట్ ఖరారు చేసింది. అంబికా లక్ష్మీనారాయణ రంగంలోకి దిగడంతో అనంతపురం పార్లమెంటు స్థానంలో పరిణామాలు మారిపోయాయి. వాస్తవంగా అంబికా రాక మునుపు వరకు టికెట్ రేసులో నిలిచిన ప్రత్యర్థి నేతల పేర్లు చూసి తమ విజయం ఖాయమనుకున్నారు వైసీపీ నేతలు. కానీ అనూహ్యంగా అంబిక రాకతో అంచనాలు తల్లకిందులయ్యాయి. ఎందుకంటే అంబికాకు బోయ సామాజిక వర్గంలో మంచి పట్టుంది. ఆయన్ని అంతా తమ కుటుంబ సభ్యుడిలా భావిస్తారు. అన్నింటికంటే ముఖ్యంగా ఎవరితోనూ విభేదాలు లేని వ్యక్తి కావడం, మంచివాడనే ముద్ర ఉండడం, ఇవన్నీ అంబికా లక్ష్మీనారాయణకు ప్లస్గా మారాయి. అనంతపురం పార్లమెంటు స్థానంలో గుంతకల్లు, కళ్యాణదుర్గం, రాయదుర్గం నియోజకవర్గాల్లో బోయ సామాజిక వర్గమే అధికం. అంబికా లక్ష్మీనారాయణ రాకతో టీడీపీకి 3 నియోజకవర్గాలు ప్లస్గా మారాయంటున్నారు. టికెట్ ఆలస్యంగా ప్రకటించినా ప్రకటన రాగానే రంగంలోకి దిగిపోయారు అంబికా లక్ష్మీనారాయణ. క్షేత్రస్థాయిలో ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఎమ్మెల్యే అభ్యర్థులకు ధీటుగా ప్రచారం చేస్తున్నారు. ఎక్కడ ఓటు బ్యాంకు ఉంటే అటువైపు ఆయన గురి ఉంది. ముఖ్యంగా తటస్థ ఓటర్ల మీద అంబికా బలంగా ఫోకస్ చేశారు. బాలకృష్ణ అభిమానులు అంబికాకు పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారు. కొన్ని నియోజకవర్గాల్లో జనసేన నాయకులతో కలిసి వారి సమన్వయంతో పార్టీ బలం పెంచుకుంటున్నారు. మొత్తం మీద అంబికా రాకతో అనంతపురం పార్లమెంటు స్థానంలో ఫలితాలు తారుమారయ్యేలా ఉన్నాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఆయన అభ్యర్థిత్వంతో 3-4 నియోజకవర్గాల్లో అసెంబ్లీ అభ్యర్థులు కూడా సేఫ్ జోన్లోకి వచ్చినట్టు అంచనా వేస్తున్నారు.